యోబు గ్రంథము ఏడవ అధ్యాయము. భూమి మీద నరులు కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలిన వాని దినముల వంటివి కావా? నీడను మిగుల అపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకొను కూలివాని వలెను ఆశలేకయే జరుగు నెలలను చూ నేను చూడవలసి వచ్చెను. ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. నేను పండుకొనున్నప్పుడెల్లా ఎప్పుడు లేచెదనా, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకొందును. తెల్లవారు వరకు ఇటు అటు పొరలుచు ఆయాసపడుదును. నా దేహము పురుగులతోనూ మంటి పెల్లలతోనూ కప్పబడి ఉన్నది. నా చర్మము మాని మరలా పగులుచున్నది. నా దినములు నేతగాని నాడె కంటెను వడిగా గతించుచున్నవి. నిరీక్షణ లేక అవి క్షయమైపోవుచున్నవి. నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞానము చేసుకొనుము, జ్ఞాపకము చేసుకొనుము. నా కన్ను ఇకను మేలు చూడదు, నన్ను చూచువారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. నీ కన్నులు నా తట్టు చూచును గాని నేనుండకపోవుదును. మేఘము విడిచిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడునూ రాడు. అతడు ఇక ఎన్నడును తన ఇంటికి రాడు. అతని స్థలము అతని మరలా నెరుగదు. కావున నేను నా నోరు మూసుకొనను. నా ఆత్మ వేదన కొలది నేను మాటలాడెదను. నా మనోవేదన బట్టి మూలుగుచుండెదను. నేనొక సముద్రమున, సముద్రములోని భుజంగమున? నీవెందుకు నా మీద కావలి ఉంచెదవు? నా మంచము నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు నా బాధకు ఉపశాంతి ఇచ్చును అని నేననుకొనగా, నీవు స్వప్నము వలన నన్ను బెదిరించెదవు, దర్శనము వలన నన్ను భయపెట్టెదవు. కావున నేను ఉరితీయబడవలనని కోరుచున్నాను. ఈ నా ఎముకలను చూచుట కన్నా మరణమెందుకు నాకిష్టము? అవి నాకు అసహ్యములు. నిత్యము బ్రతుకుట నాకిష్టము లేదు. నా దినములు ఊపిరి వలెనున్నవి, నా జోలికి రావద్దు. మనుషుడు ఏపాటివాడు? అతని ఘనపరచనేలా? అతని మీద నీవు మనసు నిలుపనేలా? ప్రతి పగలు నీవతని దర్శింపనేలా? ప్రతి క్షణమున నీవతని శోధింపనేలా? ఎంతకాలము నీవు నన్ను చూచుట మానకుందువు? నేను గుటక వేయ వరకు నన్ను విడిచిపెట్టవా? నేను పాపము చేసి తినా? నరులను కనిపెట్టువాడా? నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగా నున్నాను. నీవేళ గురిపెట్టితివి, నీవేళ నా అతిక్రమమును సరి పరిహరింపవు, నా దోషము నేల క్షమింపవు. నేనిప్పుడు మట్టిలో పండుకొనెదను. నీవు నన్ను జాగ్రత్తగా వెదికెదవు, కానీ నేను లేకపోయేదును. ఆమేన్.